హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. This is vangala raju. ఈ నెల 27వ తేదీన వినాయక చవితి సందర్భంగా మట్టి వినాయక విగ్రహాలను అక్కయ్యపాలెం అబిద్ నగర్లో ఉషోదయచారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ట్రస్ట్ కన్వీనర్ కొయిలాడనవ్య గారు స్థానికులందరికీ కూడా మట్టి వినాయక విగ్రహాలను పంపిణీ చేశారండి. చూడండి ఫ్రెండ్స్, మట్టి వినాయక విగ్రహాలను కొయిలాడనవ్య గారు పంపిణీ చేస్తున్నారు. కేవలం మట్టితో చేసిన వినాయక విగ్రహాలు మాత్రమే ఏర్పాటు చేసి పూజించాలని ఆమె అంటున్నారు. ఎందుకంటే మట్టితో చేసిన విగ్రహాలు అన్నీ కూడా నిమజ్జనం చేసేటప్పుడు కరిగిపోయి భూమిలో కలిసిపోతుందండి. అలాగే కెమికల్తో చేసిన వినాయక విగ్రహాలు మాత్రం భూమిలో కలవకుండా పొల్యూషన్ అయిపోతుంది. దానివల్ల చాలామంది కూడా అనేక రోగాలతో ఇబ్బందులు పడతారండి. అందుకోసం ప్లాస్టర్ ఆఫ్ పారిసు కెమికల్స్ కాకుండా కేవలం మట్టి వినాయక విగ్రహాలు మాత్రమే పూజించి నిమజ్జనం చేయాలని ఆమె ఆకాంక్షించారు. చూడండి ఫ్రెండ్స్, ఒక్కొక్కరు ఒక్కొక్క విగ్రహాన్ని తీసుకెళ్తున్నారు. అలాగే విగ్రహంతో పాటు వినాయక వ్రతకల్పం పుస్తకం కూడా తీసుకెళ్తున్నారండి. నవ్య గారు చాలామందికి పుస్తకాలు, విగ్రహాలను కూడా పంపిణీ చేశారు. కేవలం లేడీస్ మాత్రమే ఉన్నారు చూడండి ఫ్రెండ్స్. ఈ వినాయక విగ్రహాన్ని పంపిణీ చేయడంలో ఆమె ఉద్దేశం చాలా మంచిదండి. ప్రతి ఒక్కరు కూడా మొదటి పూజ వినాయకుడికి చేస్తారు. దానిలో భాగంగానే పండగల్లో కూడా మొదటి పండుగ వినాయక చవితి వస్తుంది. అందుకోసం ప్రతి ఒక్కరూ మొదటి పూజగా వినాయకుని పూజిస్తారు. ప్రతి ఒక్కరు కూడా వినాయకుని పూజించాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, వినాయక వ్రతకల్పం పుస్తకం స్వామివారు ఎలాగా మంచి దీనిగా ఉన్నారు చూడండి. ఉషోదయచారిటబుల్ ట్రస్ట్, అక్కయ్యపాలెం, విశాఖపట్నం, కొయిలాడనవ్య.